తీగ లాగితే డొంక కదిలినట్టు ఎక్కడో ఢిల్లీలో మొదలైన లిక్కర్ స్కామ్ కథ తెలంగాణలోకి పాకింది. ఇందులో తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖ రాజకీయ నేతల పాత్ర ఉండటం సంచలనం రేపుతుంది. ఏకంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కి కూడా ఈ లిక్కర్ స్కామ్తో సంబంధాలున్నాయనే ఆరోపణలతో ఆయన్ను సీబీఐ అరెస్టు చేయడం తీవ్ర దుమారమే రేపుతుంది. ఇక మన తెలంగాణ విషయానికి వస్తే మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవిత ఈ లిక్కర్ స్కామ్లో వంద కోట్ల మనీ లాండరింగ్ జరిపినట్లు ఆరోపణలు ఎదుర్కొని ఆమెకు సన్నిహితంగా వ్యవహరించిన వారే అప్రూవర్స్ గా మారి ఇచ్చిన స్టేట్మెంట్స్ తో కవితను అరెస్టు చేశారు సీబీఐ అధికారులు. అయితే ఏడు రోజుల రిమాండ్లో ఉన్న కవితను విచారిస్తున్నారు సీబీఐ అధికారులు. ఈ సందర్భంగా సమర్పించిన రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు బయటపడ్డాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో king pin B R S M L C Kalvakuntla కవితే అని అధికారులు పేర్కొన్నారు. ఈ పాలసీలో ప్రధాన లబ్ధిదారు కూడా కవితే అని, సౌత్ లాబీ పేరుతో ఈ స్కామ్లో కవిత కీలకంగా వ్యవహరించినట్లు పేర్కొన్నారు. అయితే మాగుంట శ్రీనివాసులు రెడ్డి, రాఘవ, శరత్తో కలిసి కవిత ఈ కుట్ర పన్నినట్లు రిపోర్ట్లో పేర్కొన్నారు. ఈ లిక్కర్ పాలసీని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్లు ముట్టజెప్పినట్లు ఆరోపిస్తున్నారు. దీనికి ప్రతిఫలంగా ఇండో స్పిరిట్, మర్నాడు కంపెనీలలో రికార్డు స్థాయిలో పార్ట్నర్షిప్ పొందారని ఆరోపించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు లిక్కర్ పాలసీ ద్వారా అక్రమ సొమ్ము ఆర్జించారని వివరించారు. హోల్సేల్ మార్జిన్ పన్నెండు శాతానికి పెంచారని, ఇందులో ఆరు శాతం కమిషన్ ముడుపుల రూపంలో ఆమ్ ఆద్మీ పార్టీకి అందజేసినట్లుగా రిపోర్ట్లో వెల్లడించారు. అయితే తాజా అప్డేట్ ప్రకారం ఈ కేసులో మేకా శరణ్ అనే పేరు తెరపైకొచ్చింది. ఇతను కవిత ఆడబిడ్డ కొడుకు. ఇతను కూడా ఈ లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించినట్లుగా అధికారులు భావిస్తున్నారు. అతని ఫోన్లో సౌత్ గ్రూప్ కి సంబంధించిన లావాదేవీలను గుర్తించిన అధికారులు అతని ఫోన్ సీజ్ చేశారు. మేకా శరణ్ గురించి కవితను విచారణలో పదే పదే ప్రశ్నించిన అధికారులు మరికొన్ని రోజులు కవితను రిమాండ్కి ఇవ్వాలని కోరనున్నారు. తీగ లాగితే డొంక కదిలినట్టు ఎక్కడో ఢిల్లీలో మొదలైన లిక్కర్ స్కామ్ కథ తెలంగాణలోకి పాకింది. ఇందులో తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖ రాజకీయ నేతల పాత్ర ఉండటం సంచలనం రేపుతుంది. ఏకంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కి కూడా ఈ లిక్కర్ స్కామ్తో సంబంధాలున్నాయనే ఆరోపణలతో ఆయన్ను సీబీఐ అరెస్టు చేయడం తీవ్ర దుమారమే రేపుతుంది. ఇక మన తెలంగాణ విషయానికి వస్తే మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవిత ఈ లిక్కర్ స్కామ్లో వంద కోట్ల మనీ లాండరింగ్ జరిపినట్లు ఆరోపణలు ఎదుర్కొని ఆమెకు సన్నిహితంగా వ్యవహరించిన వారే అప్రూవర్స్ గా మారి ఇచ్చిన స్టేట్మెంట్స్ తో కవితను అరెస్టు చేశారు సీబీఐ అధికారులు. అయితే ఏడు రోజుల రిమాండ్లో ఉన్న కవితను విచారిస్తున్నారు సీబీఐ అధికారులు. ఈ సందర్భంగా సమర్పించిన రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు బయటపడ్డాయి.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్ brs ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితే అని అధికారులు పేర్కొన్నారు. ఈ పాలసీలో ప్రధాన లబ్ధిదారు కూడా కవితే అని, సౌత్ లాబీ పేరుతో ఈ స్కామ్లో కవిత కీలకంగా వ్యవహరించినట్లు పేర్కొన్నారు. అయితే మాగుంట శ్రీనివాసులు రెడ్డి, రాఘవ, శరత్తో కలిసి కవిత ఈ కుట్ర పన్నినట్లు రిపోర్ట్లో పేర్కొన్నారు. ఈ లిక్కర్ పాలసీని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్లు ముట్టజెప్పినట్లు ఆరోపిస్తున్నారు. దీనికి ప్రతిఫలంగా ఇండో స్పిరిట్, మర్నాడు కంపెనీలలో రికార్డు స్థాయిలో పార్ట్నర్షిప్ పొందారని ఆరోపించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు లిక్కర్ పాలసీ ద్వారా అక్రమ సొమ్ము ఆర్జించారని వివరించారు. హోల్సేల్ మార్జిన్ పన్నెండు శాతానికి పెంచారని, ఇందులో ఆరు శాతం కమిషన్ ముడుపుల రూపంలో ఆమ్ ఆద్మీ పార్టీకి అందజేసినట్లుగా రిపోర్ట్లో వెల్లడించారు. అయితే తాజా అప్డేట్ ప్రకారం ఈ కేసులో మేకా శరణ్ అనే పేరు తెరపైకొచ్చింది. ఇతను కవిత ఆడబిడ్డ కొడుకు. ఇతను కూడా ఈ లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించినట్లుగా అధికారులు భావిస్తున్నారు. అతని ఫోన్లో సౌత్ గ్రూప్కి సంబంధించిన లావాదేవీలను గుర్తించిన అధికారులు అతని ఫోన్ సీజ్ చేశారు. మేకా శరణ్ గురించి కవితను విచారణలో పదే పదే ప్రశ్నించిన అధికారులు మరికొన్ని రోజులు కవితను రిమాండ్కి ఇవ్వాలని కోరనున్నారు.